అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఆల్ మిక్స్, సో ప్యూర్ గాజీ సాటిన్ ఖరీదు రేటుకి తక్కువకే ఇచ్చేసేస్తున్నానండి. 4500 రూపాయల శారీ, 3200 ఖరీదు కన్నా తక్కువకి, 3500 ఖరీదు, జిఎస్టీ ట్రాన్స్పోర్టేషన్ మొత్తం అది. ఫ్రెష్ పీస్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్ మిస్టేక్ కాదు. సైడ్ టాజిల్స్ వచ్చినాయి చూసారుగా, మంచి గోల్డెన్ ఎల్లో ఫ్యాబ్రిక్, ప్యూర్ మష్రూ గాజీస్లో అండి, మష్రూ గాజీ సాటిన్లో పొజిషన్స్ అండి. చూస్తారుగా శారీ అయితే లైట్ వెయిట్ మేడం, మంచి గోల్డ్ కలర్ కాంట్రాస్ట్లు అండి. దాదాపుగా ఇన్స్టాగ్రామ్లో మినిమం 8000 ఉంటుంది చూడండి, మినిమం 8K sari అండి. Now the price 3200, 3200, shipping free, AP, Telangana, Chennai, Bengaluru అందరికీ. Other states will charge shipping extra. 3200. Maximum misprint mistake ఏం రాదండి, వస్తే కనుక అడ్జస్ట్ అవ్వాల్సిందేను. 3200, 3200 అండి శారీ కాస్ట్. 3200కి శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంటుందండి శారీ అయితే. 3200 మేడం. నెక్స్ట్ పీస్ అండి, మొత్తం Kashmiri emporium all over madam, pure Ghazi satin లో బరువు లేదండి శారీ, లైట్ వెయిట్ ఒరిజినల్ పీస్ అండి, బరువు లేదు, ఒరిజినల్ పీసు, చాలా బాగుంది శారీ అయితే. 3200 అండి, 3200 free shipping. 3200 madam, 3200 free shipping. So blouse piece ఇది రన్నింగ్, బ్యాక్ సైడ్ చూడండి చాలా బాగుంటుందండి పీస్ అయితే కనుక. ద్రాక్ష కలరు 3200కి అయితే వస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. నెక్స్ట్ అండి రెడ్, సూపర్ సూపర్ స్టాక్ అండి ఇవైతే మాత్రం super super stock. Red colour sari మామూలుగా లేదండి, కంప్లీట్ బ్రైడల్ శారీ. చూస్తున్నారు కదా, ఈ మధ్యలో అంతా కూడా టిష్యూ, ఇదంతా కూడా టిష్యూ ఇచ్చారండి, లైన్స్ బై లైన్స్, రెండు వైపులా border. Pure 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 designer design చేసిన పైతని కడ్డీ జార్జెట్స్ అండి. చూసారుగా రెడ్ కలర్ శారీ సూపర్ క్యాక్ ఉందండి. లాస్ట్ వీడియో ఇంకా కడ్డీ జార్జెట్స్ లో లాస్ట్ వీడియో అండి. సూపర్ ఐటమ్, 3500 రూపాయల శారీ, 2800 ఖరీదు, 2500 లాస్ట్కి ఇచ్చిన ఎవరు చెప్పరండి. 1000 రూపాయలు పెట్టితే ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా ఉన్నా, 50 రూపాయలు ఎక్స్ట్రా ఉన్నా కింద కామెంట్ సెక్షన్ లో ఒక్కొక్క మేడం గారు రాస్తారు, మీది టూ మచ్ కాస్ట్, కాస్ట్ ఎక్కువ అని రాస్తారండి. మరి లాస్ట్కి ఇచ్చిన ఏం చేస్తారు మేడం? లాస్ట్ అమ్మయ్య ఎవరికి చెప్పమంటారు? మీరు ఏమైనా కామెంట్ చేస్తారా? ఓల్డ్ కామెంట్స్ చేసిన వాళ్ళు ఏమైనా కొత్త కామెంట్ చేస్తారా? ఆ లాస్ అంతా మేము మీకు బేర్ చేయమంటారా? మీరు బేర్ చేస్తారా చెప్పండి. లాస్ట్కి ఇచ్చేది, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేది, ఓకేనా, మిగిలిపోయిన ఇచ్చేది, ఇవన్నీ మీరు బేర్ చేస్తారంటే చెప్పండి మేడం గారు. శారీ మొత్తం ఇలా వస్తుందండి, 2500 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా అండి. Loss loss loss, dead loss of price అండి ఇదైతే మాత్రం. 25K ఇస్తున్నా, ఫ్రెష్, డ్యామేజ్ కూడా కాదు, ఫ్రెష్ మిక్స్ లాట్ అండి. మిస్ప్రింట్ మిస్టేక్ మాక్సిమం రావు. మీరు ఏ షోరూమ్ అయినా చూడండి, ఫస్ట్ 15,000 అమ్మారు. ఈ ఐటమ్ మేము బయటికి తీసుకొచ్చినాక 7,000 8,000కి వచ్చారు. ఇప్పుడు 4-5 వేలు. ఏంటంటే ఫ్రెష్ మిక్స్ దొరుకుతుంది. మోనోపల్గా దొరుకుతుంది, 2800కు 3000కు వస్తుంది, 5000 పెడుతున్నారు. సో ఎవరు ఎక్కువ ప్రాఫిట్ తీసుకుంటున్నారు? మేము నష్టపోతున్నాం కానీ షోరూమే వాడే నష్టపోవట్లా. వాడు ఫ్రెష్ మిక్స్ కొని చక్కగా ఫ్రెష్ల కింద సెట్ వైజ్ కాకుండా మిక్సుల కింద ఫ్రెష్ల కింద అమ్మేస్తున్నాడు. వాడు బాగుపడుతున్నాడు కానీ మేమేం బాగుపడట్లేదు మేడం. మా మీద పడి ఏడ్చే వాళ్ళు ఏడుపులు ఆపండి, చేతనైతే ఏదైనా పని చేసుకొని బతకండి. అంతేగాని కింద వీడియో కింద కామెంట్ సెక్షన్కి వచ్చి ఇష్టం వచ్చిన కామెంట్ అయితే రాయొద్దు. 25 మేడం, 2500కి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చితే వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి మేడం. వాట్సాప్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి, 8143140869. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. ఏమైనా శారీస్ కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, 25 అండి, 25కే ఇచ్చేస్తున్నానండి, 2500. అనదర్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ప్యూర్లీ పైతని జార్జెట్స్ మేడం. డిజైన్ చేసింది చూడండి, ఇదంతా పైతని అండి. ఇది ఈ సర్కిల్ డిజైన్ ఉందంతా ఒరిజినల్ పైతని, బెనారస్ పైతని అండి. బోర్డర్ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ జంగిల్ థీమ్, చాలా బాగుంటుంది. పింక్ మేడం, కలర్ చూసారు కదా, రోజ్ పింక్. ఇది rose pink, half and half వస్తుంది. బ్లౌజ్ మీటర్ తక్కువ రాదండి, చూడండి మీటర్ తక్కువ రాదు బ్లౌజ్ పీస్ ఇది. శారీ అయితే ఎంత బాగుందోనండి, చాలా బాగుంటుంది శారీ అయితే. హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది మేడం. క్లియర్గా మాకు హాఫ్ అండ్ హాఫ్ కనపడేలాగా పెట్టండి స్క్రీన్ షాట్. ప్రిల్స్ దగ్గర నుంచి మీకు ఇలా వస్తుంది. ఇంకొకటి హాఫ్ అండ్ హాఫ్ కొనుక్కునే వాళ్ళండి, ఇట్రమ్మ ఇదిగోండి మేడం ఇలా పెట్టండి. హాఫ్ అండ్ హాఫ్ కొనుక్కునే వాళ్ళు ఇదిగోండి ఇక్కడ చూపించడం. ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఇది టిష్యూ జార్జెట్, ఇది ప్యూర్ పైతనీ జార్జెట్ అండి. రెండు కలిపారు. ఇక్కడ కట్ వచ్చింది, బార్డర్లో కట్ రాలా చూడండి. మరి బార్డర్లో కట్ రావాలిగా, బార్డర్లో ఎందుకు రాలేదు? దీన్ని దీన్ని జాయిన్ చేసినప్పుడు డిజైన్స్ మాత్రం వేరండి. ఈ బార్డర్ మాత్రం సేమ్ యాస్టీజ్ వస్తుంది. చూసారు కదా, బార్డర్లు అయితే కట్ రాలేదు. సో క్లియర్గా లాంగ్ షార్ట్లు ఇలా పెట్టండి. 25కే ఇచ్చేస్తున్నారు, 2500. Dead last of price madam, last and final. ఇంకా పైతని కడ్డీ జార్జెట్స్ ఇక మన దగ్గర అయితే స్టాక్ లేదు, దొరకదు కూడా అండి. మనం లైఫ్ టైం ట్రై చేసినా కూడా దొరకదు. ఇక రీస్టాక్ అయితే చెయ్యము. దాదాపు 2000 శారీస్ అమ్మేసాము. ఫైనల్గా మిగిలిపోయినటివే నేను లాస్ట్కైనా ఇచ్చేసేస్తున్నానండి. ఈ ఐటమ్ క్లోజ్ చేయడం కోసం మాత్రమేను. అట్లాగే మష్రూలు కూడా తక్కువ ప్రైస్కి, లాస్ట్ ప్రైస్కే ఇచ్చాను. ఇది వచ్చేటప్పటికి హాఫ్ అండ్ హాఫ్ అండి, ప్యూర్ టిష్యూ. ఇది చూడండి ప్యూర్ టిష్యూ ఎంత బాగుందో చూడండి. డార్క్ ఆనియన్ పింక్ అండి, కనిపిస్తుందారా కలరు? ఇదిగోండి half and half madam. Sari చూసారుగా, ప్రిల్స్ పార్ట్ లో ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. 2500 అండి, 25కి వస్తుంది. ఎంత మంచి స్టాకు 2500కి ఇస్తుంటే అండి. ఇది లాస్ అని మేము ఇంత పడుతుంటే శారీకి 1000 రూపీస్ పడుతుంది. షిప్పింగ్లు నేనే బేర్ చేస్తున్నాను. ఇంత లాస్కి అమ్ముతుంటే ఒక్కొక్క కస్టమర్ అలా మాట్లాడుతుంటే కడుపు మండుతుంది మేడం, మామూలుగా మండట్లేదు. నా ప్లేస్లో ఉంటే మీకు ఇంకా ఎక్కువ మండుద్ది, నాకన్నా కూడా మీకు ఎక్కువ కాలుద్దండి. మీరు పైకి చెప్పరు, నేను పైకి చెప్తాను, అంతే తేడా ఏమీ లేదు. యాస్టీజ్ సేమ్ ఒకటే, మనం అందరం ఒకేలా ఉంటాము. మీ ఇంటికి వచ్చి ఎవరికన్నా ఈ చీర 500ఏగా 1000ఏగా అంటే మీకు ఎలా ఉండిద్దో మాకు కూడా అంతేనండి. మా ప్లేస్లో ఉండి ఆలోచించండి, మీ ప్లేస్లో కాదు. మీ ప్లేస్లో ఉండి ఆలోచిస్తున్నాను కాబట్టి నేను లాస్ అయినా నేను బేర్ చేసుకొని నేను క్లియర్ చేస్తున్నాను, ఓకేనా? ఒక్కొక్క కస్టమర్ అండి వీడియో కింద కామెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, విత్ ప్రూఫ్లతో మాట్లాడతా నేను. వేరేవి తీసుకొచ్చి మా దగ్గర కలిపి మాట్లాడతారు, అది నచ్చకే నేను మీకు చెప్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ పీస్ మేడం, శారీ అయితే ఇది magenta purple colour combination, Paithani georgettes అండి. డ్యామేజ్ శారీస్ తీసుకొస్తారు, డ్యామేజ్ శారీస్ సరుకు కొనుక్కుంటారు, డ్యామేజ్లు కొనుక్కొని ఎక్కువ రేట్ అమ్ముతారు. వాళ్ళు మంచోళ్ళండి. నేను ఫ్రెష్ పీస్ కొని ఫ్రెష్ మిక్స్ లాటుకొని దానికి దీనికి ఎంత తేడా ఉంటుంది, ఎంత కాస్ట్ డిఫరెన్స్ ఉంటుందో తెలుసా ఖరీదుల్లో? తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే మెలకుండా సైలెంట్గా ఉండండి. వాళ్ళేం డ్యామేజ్ శారీస్ కొనుక్కున్న వాళ్ళు మంచి లాభాలు తీసుకుంటున్నారు, నేను ఫ్రెష్ కొనుక్కొని మీ దగ్గర నేను మాటలు అనిపించుకోవాల్సి వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇది. ఇది షోరూమ్ వాళ్ళు ఎంత తక్కువగా కొనుక్కొని అంత ప్రాఫిట్ పెట్టుకొని అమ్ముతున్నారు. సో శారీ మొత్తం కూడా ఎలా వస్తుందండి, హాఫ్ అండ్ హాఫ్ ఇది కూడాను. సో క్లియర్గా పెట్టండి మేడం. పైతనీలో ఇంకా లాస్ట్ అండి, లాస్ట్ 20 శారీస్ కొనుక్కుంటే ఇప్పుడు కొనుక్కోండి మేడం, ఇంకా అయితే లేదు ఈ ఐటమ్. మీరు కావాలి అన్నా కూడా దొరకదు. ప్రతి శారీ లాస్కి అమ్మలేం కదండి, ఎవ్రీ టైమ్ లాస్ట్కి అయితే సేల్ చేయం కదా. కంప్లీట్ శారీ అండి, ఓన్లీ 25 ఏదైనా తీసుకోండి, 2500 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి. కావాలని పెడుతున్నారండి రెచ్చగొట్టడానికి కామెంట్స్ టూ మచ్ కాస్ట్ అని పెడుతున్నారు. ఎవరైతే పెడుతున్నారో వాళ్ళని అసలు డైరెక్ట్ రిప్లై ఇస్తున్నా నేను, వాళ్ళకి డైరెక్ట్ రిప్లై ఇస్తున్నా. ఏ వీడియో మీరు కాస్ట్ ఎక్కువ, ఏ శారీ కాస్ట్ ఎక్కువ చెప్పండి, దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. శారీ కింద కామెంట్ మీరు కాస్ట్ ఎక్కువ అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, అమ్మా ఇది నీకు వేరే వాళ్ళు ఇంత పెట్టారమ్మా, దానికి ఇంత పెట్టారు అని చెప్పానని అంటే దానికి నేను చెప్తా, వాళ్ళు డ్యామేజ్ పెట్టారా లేకపోతే నేను ఫ్రెష్ మిక్స్ పెట్టానా, ఏది పెట్టానో నేను చెప్తా దానికి. అంతేగాని ప్రతి వీడియో కిందకి వచ్చి comment too much cost too much cost అని మాట్లాడితే మాత్రం పద్ధతిగా ఉండదు మేడం. శారీ మొత్తం ఇలా వస్తుంది, ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ ఏనండి. ఓకే, సో క్లియర్గా ఇలా ఇలా హాఫ్ అండ్ హాఫ్ అనే పెట్టండి. 25 25కి అయితే ఇచ్చేస్తున్నాను. కొనుక్కునే వాళ్ళు బాగానే మంచిగా చక్కగా శారీస్ కొనుక్కుంటున్నారు, కొనుక్కొని వాళ్ళే టూ మచ్ కాస్ట్ అని పెట్టేది, పని పాట ఏం లేకుండా. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి, parrot green combination. So beautiful sari అండి. ఈ శారీస్ 25కి ఇస్తారండి ఎవరైనా? పోనీ మీరు చెప్పండి, 25కి ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు? ఫ్రీ షిప్పింగ్ ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు మీరు చెప్పండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ శారీస్, ప్యూర్ బనారసి పైతని కడ్డీ జార్జెట్స్ అండి. శారీస్ గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరు మాట్లాడరండి, తెలిసిన వాళ్ళు ఎవ్వరు మాట్లాడరు. ఫ్యాబ్రిక్ గురించి కొంచెం ఐడియా ఉన్నా, కొంచెం ఎగ్జిబిషన్స్కి వెళ్తున్నా, ఈ శారీస్ ప్రైజెస్ తెలిసిన వాళ్ళు ఏ కస్టమర్ బ్యాడ్ కామెంట్ పెట్టరు, బ్యాడ్ ఒపీనియన్ పెట్టరు, ఇంకా నాకు సపోర్ట్ చేస్తారు. తెలియని వాళ్ళే అండి, తెలియని వాళ్ళే ఇలా పెడతారు కావాలని. ఓన్లీ 25 మేడం, 25, 2500కి ఇచ్చేస్తున్నాను. లాస్ట్ 20 శారీస్ అండి. హాఫ్ అండ్ హాఫ్లు ఉన్నాయి, ఫుల్ డిజైన్స్ ఉన్నాయి, క్లియర్గా చూసుకొని పెట్టండి మేడం, సరేనా?
నెక్స్ట్ శారీ అండి, డార్క్ స్నఫ్ కలర్ చూడండి. బ్లౌజ్ మీటర్ బ్లౌజ్ ఇదిగోండి. బార్డర్ దగ్గర నుంచి కొలవాలండి, బార్డర్ దగ్గర నుంచే కొలుస్తుంది. చూడండి స్నఫ్ కలర్ ఎంత బాగుందో అసలు. పైతిని మేడం ఎంత బాగుందో. ఎవ్వరు కొనుక్కోవాలనుకున్న ఈ వీడియోతో కొనుక్కోండి. ఇక లాస్ట్ ఇంకా లేదు ఐటమ్, మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. ఫైనల్ అండి, ఓన్లీ జస్ట్ 25 మేడం, 25, 25కి అయితే వచ్చేస్తుంది. వీడియో క్లియర్గా చూసుకొని పెట్టండి మేడం. 25 ఇలా హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. 2500 ఫ్రీ షిప్పింగ్. చీకులో పేస్టల్ షేడ్ అండి, పైతనీస్ మేడం, మొత్తం పైతనీ బార్డర్ వచ్చింది చూడండి. లాస్ట్ వరకు డెడ్ ఎండ్ వరకు బార్డర్స్ వస్తాయండి ఈ శారీస్కి, డెడ్ ఎండ్ వరకు బార్డర్స్. ఎంత బాగుందో చూడండి శారీ. ఇది full design madam, full design ఇది. లాస్ట్ వరకు ఇదిగోండి పై వరకు చూసారా, రెండు వైపులా బార్డర్స్. ఏ శారీస్కి ఇవ్వరు, రెండు వైపులా బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఇది ఫుల్ డిజైన్ మేడం ఇది. సో క్లియర్గా పెట్టండి అండి, ఓకేనా? వీడియో చూసి విన్న తర్వాత ఆర్డర్ పెట్టుకోండి, చూడకుండా వినకుండా పెట్టద్దు, అది నా మిస్టేక్ కాదు. ఫుల్ డిజైనా హాఫ్ అండ్ హాఫా క్లారిటీగా చూసుకోండి. యంగ్స్టర్స్ అందరూ హాఫ్ అండ్ హాఫ్ అడిగారు, కొంచెం 40+ వాళ్ళు అమ్మ మేము హాఫ్ అండ్ హాఫ్ కట్టలేం, ఫుల్ డిజైన్స్ అడిగారు అన్నారు. ఫుల్ డిజైన్స్, ఇది ఫుల్ డిజైనే చూడండి. బ్లౌజ్ రన్నింగ్ అండి, బ్లౌజ్ రన్నింగ్ బార్డర్ వచ్చింది, పళ్ళులో అటాచ్ వస్తుంది బ్లౌజు, ఓకేనా? పన్నాలకు వస్తే పెద్ద పన్నాలండి, 45 పన్నా మీకు, పైన కింద రెండు వైపులా బార్డర్ చూడండి, పైతని కడ్డీ జార్జెట్. ఓకే, 25 మేడం. ఇంత మంచి కలెక్షన్ చూడండి, 25కి ఇచ్చేస్తున్నాను, ఎంత లాస్ ప్రైస్కి, 2500 అండి. కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి మేడం. నెక్స్ట్ పీస్ అండి, ఈ శారీ చూసారా? వావ్, స్నఫ్ కలరు చాలా బాగుంది అసలు. ఆ శారీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. స్టార్టింగ్ రన్నింగ్లో బ్లౌజ్ అండి, ఆల్మోస్ట్ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ. ఇలా పెట్టరా, ఇదిగోండి హాఫ్ అండ్ హాఫ్ ఇలా పెట్టండి screen shot. Snuff colour super sari అండి, 2500, 2500. నెక్స్ట్ పీస్ అండి, ఎంత బాగున్నాయో చూడండి అసలు స్టాక్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. 2500 ఓన్లీ 25. శారీ మొత్తం ఫుల్ డిజైన్ అండి, రెడ్ కలర్ శారీ, పైతని కడ్డీ జార్జెట్. అబ్బా మేము కొనుక్కోలేకపోయామే అనుకోవద్దు, మీకు కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఫుల్ డిజైన్ 2500, ప్యూర్ గోల్డ్ అండి, టిష్యూ జార్జెట్ ఎంత బాగుందోనండి. బార్డర్ అయితే చాలా బాగుంది. బబితా గారు ఈ శారీ కొనుక్కోండి, మీకు చాలా బాగుంటుంది ఈ శారీ. వీడియో చూస్తుంటే చూసి కొనుక్కోండి, మీకు చాలా బాగుంటుంది ఈ శారీ. ఇదిగోండి బ్లౌజ్ ఇది, ఓకేనా? శారీ మొత్తం ఫుల్ డిజైన్. ఇందులో నేను పింక్ తీసుకొని మీకు గోల్డ్ ఇస్తున్నా. నేను పింక్ తీసుకున్నా ఆల్రెడీ, ఎందుకంటే రెండు వైపులా బార్డర్ వచ్చి భలే ఉందండి. వచ్చినాక ఐరన్ చేయించుకోండి సరేనా? మొత్తం ఫుల్ డిజైన్ ఇది, 2500.
ఇది చూడండి, బ్లూ కలర్ సూపర్ ఉంది మేడం. శారీ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి అసలు, ఎక్సలెంట్ ఉన్నాయండి, ఎక్సలెంట్ ఉంది, ఎక్స్ట్రాడినరీ ఉందండి. బ్లౌజ్ రన్నింగ్ బార్డర్, రెండు వైపులా బార్డర్ అండి. శారీ చూడండి, ఫుల్ డిజైన్ మేడం, ఎంత బాగుందో చూసారా శారీ. లాస్ట్ వరకు border, Paithani border. 25 madam, 25. వీడియోని ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడండి మేడం, ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియోని అయితే మాత్రం లైక్ చేసి ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒక్కసారి క్లిక్ చేయండి. చూడండి ఎంత బాగుందో స్టాక్ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి, అల్టిమేట్ ఉంది అసలు, అల్టిమేట్ ఉంది శారీ మొత్తం ఇది. Wow wow wow, super super ఉంది మేడం శారీ అయితే. చూసారుగా ఎంత బాగుందో. ఆల్ ఓవర్ జాలండి, 2500. బ్లూ కలర్ పైతని కడ్డీ జార్జెట్ మేడం, బ్లూ కలరు పైతని కడ్డీ జార్జెట్. స్టాక్ చూసారా, సూపర్ కలెక్షన్ అండి అసలు, అల్టిమేట్ వస్తుంది శారీ. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ 25 మేడం, 2500. 2500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. చూసారా శారీ చూసారా, చీకు. అసలు ఈ శారీ మళ్ళీ రాదు మేడం, అంత బాగుంది. బ్లౌజ్ రన్నింగ్, మంచి tone, pastel fair colour combination అండి. ఎక్సలెంట్ ఉంది శారీ ఇలా. ఓకే, హాఫ్ అండ్ హాఫ్ పైతని కడ్డీ georgettes, light weight sari, light weight అండి. 2500 మైన్యూట్ అండి. మాక్సిమం 99.0000 ఛాన్స్ తక్కువ, వీటిలో ఏమీ రావు. హ్యాపీగా జెన్యున్గా బుక్ చేసుకోండి. పళ్ళు ఇంతే వచ్చిందండి, చిట్ పళ్ళునే వచ్చింది. ఇదే పళ్ళు ఇంకా శారీకి ఇదేనండి పళ్ళు పార్ట్. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. ఓ సారీ, ఒక్క నిమిషం. శారీ ఆల్ ఓవర్ జాల్ డిజైన్ మేడం, ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. ఓకేనా, 2500. ఎవరు కొనుక్కోవాలన్నా ఈ వీడియోలో చూసి కొనుక్కోండి, చాలా ఎక్కువ కలెక్షన్స్ పెట్టాను. శారీ పైతని కడ్డీ జార్జెట్స్ మేడం. ఇంకా కలర్స్ డిజైన్స్ ఏమీ లేవండి, నథింగ్, మొత్తం క్లోజ్. ఇంకా ఫాస్ట్గా తీసుకోండి. బ్లౌజ్ లైట్ వెయిట్ అండి. దాదాపు మినిమం ఇప్పుడు 7000 8000 అయినా మినిమం సేల్ అవుతుంది ఇదే ఐటమ్. 25కి వస్తుందండి, 2500కి. ఈ శారీస్ కనీసం కళ్ళతో చూస్తానికి కూడా రావండి, అంత లాస్కి అమ్మేస్తున్నాను. నచ్చితే వాట్సాప్ చేయండి. ఇది ఫుల్ డిజైన్, ఇందులో ఆల్రెడీ హాఫ్ అండ్ హాఫ్ పెట్టాను నేను. ఇది ఫుల్ డిజైన్.
ఈ శారీలో ఫుల్ డిజైన్ ఉంది, హాఫ్ అండ్ హాఫ్ ఉంది మేడం. క్లియర్గా చెప్పండి, ఫుల్ డిజైన్ కావాలా హాఫ్ అండ్ హాఫ్ కావాలా అని చెప్పి ఆర్డర్ చేయండి. ఈ శారీ మాత్రం వదలొద్దు, ఎంత బాగుందో చూడండి. చీకు ఓకేనా, పేస్టల్ ఎక్స్ట్రాడినరీ శారీ అండి. కనకాంబరం baby peachish pink dark colour, half and half design వస్తుంది. సో శారీ అయితే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ రన్నింగ్ బార్డరు. సో క్లియర్గా శారీ మొత్తం ఇలా. ఇది హాఫ్ అండ్ హాఫ్. వచ్చినాక ఐరన్ చేయించుకోండి అండి శారీ, ఓకేనా. మొత్తం గోల్డ్ వీవింగ్ జాల్. 25 అండి, 2500. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక గార్జియస్ శారీ. ఇది కూడా చాలా బాగుంటుంది, సూపర్గా వస్తుంది మేడం. ఇది ఫుల్ డిజైన్, ఫుల్ డిజైన్ అండి. Blouse running. Last final collections అండి. పేస్టల్ కలర్ ఐడియా ఉన్నోళ్ళే తీసుకోండి. ఇది ఫుల్ డిజైన్ వచ్చింది, హాఫ్ అండ్ హాఫ్ రాలా. నెక్స్ట్ పీస్ అండి, మెజంతా. మెజంతా అండి, ఎంత బాగుందో కలెక్షన్ అయితే, బ్రహ్మాండంగా ఉందండి. స్టాక్ దొరకమన్నా కూడా దొరకదు, అద్భుతంగా ఉంది. Magenta full design, magenta full design అండి, 2500. నెక్స్ట్ అండి, స్నఫ్ కలర్, బ్యూటిఫుల్ శారీ అండి. జంగిల్ థీము, 25, 2500. ప్యూర్ కడ్డీ జార్జెట్. ఇది 1100 1200కి వచ్చే శారీ కాదండి, అది వేరు ఇది వేరు. 7000 8000 అమ్మారు పేజెస్లో. జంగిల్ థీమ్ 25. జంగిల్ థీమ్ కడ్డీ జార్జెట్లో ప్యారెట్ గ్రీన్ చిలక పచ్చ, ఓన్లీ 25, 2500కే వస్తుందండి. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. చూసారుగా, లాస్ట్ పీస్ అండి. ఇంకా లాస్ట్ ఈ మూడే మూడు పీసులు ఉన్నాయి జంగిల్ థీమ్లో. ఫైనల్ ఫైనల్ అండి. చూసారు, ఇది ఒక ఈ డిజైన్ వేరు, జంగిల్ థీమ్ 2500, 2500 ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుందో చూడండి. Last blue sari madam, only 25, only 25. So please do like అండి. వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేసి కామెంట్ ఇవ్వండి. 2 వీడియోస్ కూడా 1 వీడియోనే చేశాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.